అరటికాయలు.
ఇంట్లో
ఫ్రెండ్స్ చూసారా, ఈ రోజు కోసం మొన్నైతే ఊరు వెళ్ళేటప్పుడు మా అమ్మగారింటికి వెళ్ళాం కదా, ఆ రోజు అరటికాయలు తెచ్చాను. గుడ్లు ఉన్నాయి, గుడ్లు రెండు గుడ్లు కూడా పెట్టు, పర్లేదు పెట్టు.
నూనె అనేది మళ్ళీ ఆగిపోయావు నూనె
ఇలా గుడ్లు లాస్ట్లో వేద్దాం, గుడ్లు కూడా వేసుకుంటే లాస్ట్లో బాగుంటాయి.
కాబట్టి అన్ని తినద్దు.
Egg bajji,
బజ్జీలు విడిగా వేసుకోవాలి, విడిగా వేసుకోవాలి.
శనగపిండి, సాల్ట్, తగినంత సాల్ట్, ఏ సోడా కూడా వంట సోడా, కారం, పసుపు, పసుపు కూడా వేస్తారా, కలర్ వస్తుందట, పసుపు కూడా వేస్తున్నామండి.
వంట కలర్ వస్తుంది.
అలాగే కొద్దిగా వామ్ వామ్ వేస్తే బాగుంటుంది.
వామ్ వేసుకున్నా
జీలకర్ర, ఇది వామ్ అండి. కొద్దిగా లైట్గా వామ్ వేసుకోండి. వామ్ వేసుకున్నాం. ఇప్పుడు కావలసిన నీళ్ళు వేసుకొని పిండిని చక్కగా బజ్జీలకి సరిపోయినంత విధంగా కలుపుకోవాలి. మన ఈవినింగ్ పాటు బజ్జీలు బండి వేసినా బాగున్నా.
ఉల్లిపిండి వేసుకోవచ్చు, కానీ మనం ఆడించుకుని పిండి అయితే ఆడించుకోవాలి. ఉల్లిపిండి వేసి బియ్యం వేసి ఆడిస్తాం కాబట్టి సరిపోద్ది.
చాక్తీకి వచ్చేది అరటికాయని.
చెక్కేసేస్తాను కొత్తగా తొక్కు తీసుకో.
అలాగే ముందు అరటికాయని చుట్టూ ఉన్న పలా చెట్టు తొక్కని తీసుకోవాలి.
బజ్జీ షాపులు అయితే ఈవినింగ్ ఫాస్ట్ ఫుడ్లు అయితే బయట తొక్క కూడా తీయరు, అలా కోసేస్తారు అమ్ముకుని. ఇంట్లో అయితే కోసుకుంటాం కానీ బయట తీయరు. అలా వంకాయలు నాలుగు పక్కల గంటలు దగ్గరకు పోయి ఇది అంతే. పుచ్చు అలా పుచ్చు లేకుండా చూసుకోవాలి ముందు. వంకాయ ఎప్పుడు చేయాలి, పుచ్చు ఉంటుంది ఎక్కువగాను. బజ్జీలు వేసుకుంటాడు అలా నాలుగు పక్కల కోసుకుంటే అలా ఆ విధంగా కోసుకొని దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. పుచ్చు ఉన్నది లేనిది తెలిసిపోద్ది అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏంటంటే బయట బంగాళదుంప బజ్జీలకి అరటికాయ బజ్జీలు అంటున్నారు అందరూ. అరటికాయ బజ్జీలు ఎక్కడ వేయట్లేదు, కానీ బంగాళదుంప bajji వేస్తే నాలుగు అరటికాయ కట్టు మూడు అరటికాయ కట్టు అంటున్నారు. కామన్ అయిపోయింది అరటికాయ bajji అంతా ట్రెండ్ అయిపోయింది అన్నమాట.
చాలు, ఇంకేంటి ఒకటి
అదేది తెలియదా
అది రాదు.
అదంటారా? జాగ్రత్త తీసుకుని మొన్న సేద్ అయిపోయింది. వస్తున్నాయా చూడండి ఎంత పలిసి వస్తున్నాయా. అది ఖచ్చితంగా ఉండాలండి. చూడండి చాలా పలిసి వస్తున్నాయి. లాస్ట్లో మనం జాగ్రత్త చూసుకోవాలి, ఎందుకంటే అది చెయ్యి కట్ అయిపోతుందండి. మొన్న అలా చేశాను కానీ కట్ అయిపోయింది చెయ్యి. జాగ్రత్త చూసుకోవాలి. శుభ్రంగా కడుక్కోవాలి.
పచ్చి వంకాయల్ని ముందు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకుంటే మనకి బజ్జీ చేసుకునేటప్పుడు మెత్తగా టేస్టీగా వస్తుంది. డైరెక్ట్గా బజ్జీ చేస్తే లోపల మొక్క ఉడకదు, కస్ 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 అంటుంది. అందుకని ఎప్పుడైనా వంకాయ బజ్జీని ముందుగానే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
చూడు ఫ్రై అయినట్టున
గుత్తి వంకాయ కూడా ఇలా ఫ్రై చేస్తాం. లోగా అరటికాయ బంగాళదుంప వేసుకున్న చల్లారి లోగా
చూడండి, అరటికాయ bajji చక్కగా మంచిగా వచ్చింది. మనకైతే ఫ్రై అయ్యి బాగా అయిపోయాయి. అరటికాయ bajji అయిపోయింది. ఇప్పుడు వంకాయ bajji. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వంకాయ బజ్జీని ఈ పిండిలో పూర్తిగా పిండి పట్టించిన తర్వాత ఒక్కొక్కటిగా మళ్ళీ మనం ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాని మజా బాగుంటుంది. అయిపోయింది.
అంటే బాగా వైట్ ఎక్కింది.
మనం ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల వంకాయ bajji త్వరగా మనకి రెడీ అయిపోయింది. నువ్వు ఆయిల్లో ముందే వేయించడం కదా మనం. బంగాళదుంప bajji ఇలా చిటికలు అయిపోతున్నాయి మనకి. తినాలనిపించేటప్పుడు ఇంట్లోనే హోమ్ మేడ్ బజ్జీలు వేసుకొని ఇంటిల్లో పాది చక్కగా తినొచ్చు. ఎక్కువ టైం పట్టదు. మనం షాప్కి వెళ్ళి తెచ్చుకున్నంతసేపే ఇక్కడ కూడా టైం పడుతుంది. ఈజీగా మనం చేసుకోవచ్చు. చేసి మామూలు వేసి భలే పొంగే. కొద్ది కారం, ఉల్లిపాయల కారం వేసుకొని కొద్దిగా సాల్ట్, ఒక నిమ్మకాయ, ఇలా ఉప్పు కారం పెట్టుకొని ఉల్లిపాయలు పెట్టుకొని బజ్జీలు వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బాబాబాబాబాబాబా అంతే. ఉల్లిగడ్డ, వంకాయ వంకాయ బజ్జీది.
బాగా ఎన్ని బజ్జీలు వేసుకున్నాడో. వంకాయ bajji తిను.
అబ్బా మామూలుగా ఇది వంకాయ నీట్గా వచ్చింది, మంచిగా ఉడికింది. అబ్బా, ఈ బజ్జీలన్నీ బయట కొనాలంటే ఒక రెండు వందల రూపాయలు.